ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో అమితాశనుడు అనే నామం ఉంది. అమితాశనుడు అంటే అమితమైన ఎక్కువ మోతాదులో ఆహారాన్ని స్వీకరించేవాడు అని అర్థము. పరమాత్మ ఈ సమస్త విశ్వాన్ని తనే సృష్టించి విశ్వమంతా కూడా తనే వ్యాప్తి చెంది ప్రళయ సమయంలో ఈ సమస్త విశ్వాన్ని తనలో లయం చేసుకొని తృప్తి చెందుతాడు. అలాగే సమస్త జీవులలో కూడా వైశ్వానర రూపంలో ఉంటూ జీవి ఆహారంగా తీసుకునే ప్రతి పదార్థాన్ని కూడా తనే ఆహారంగా స్వీకరించి పచనం చేసి ఆ విధంగా తృప్తి చెందుతాడు. ఈ కారణంగా పరమాత్మకి అమితాశనుడు అనే నామం సార్థకమైంది. స్వస్తి.